అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము డోర్నకల్ మండలము ఉయ్యాలవాడ గ్రామానికి అయితే రావడం జరిగిందండి. ఈరోజు మీకు PHS company వాళ్ళది ఒక న్యూ వెరైటీని అయితే చూపించబోతున్నాను. మన పక్కన రైతన్న అయితే ఉన్నారు. తను వేసిన వెరైటీ PHS company, ఆ వెరైటీ ఏమిటనేది తన ద్వారానే చెప్పిద్దాం. దానితో పాటు తను ఆ సీడ్ని ఎక్కడ కొనుగోలు చేశారు, తనకు ఏ విధంగా అనిపించింది. ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే 15th ఫిబ్రవరి 2024 అనమాట. సో ఈ రోజు గాను తోటలో పచ్చికాయలు ఉన్నాయి, పండుకాయలు, అసలు తోట చూడడానికి చూడముచ్చటగా ఉందన్నమాట. ప్రతిదీ ఆ సీడ్ గురించి ఆ రైతన్న మాటల్లోనే తెలుసుకుందాం అనమాట. నమస్తే అండి, అటు కెమెరాకి వెళ్ళి చూడండి.
నమస్తే అండి. నమస్తే అండి.
మీ పేరు చెప్పండి సార్.
తాళ్ళూరు వెంకటేశ్వర్లు అండి నా పేరు.
మీ ఊరు పేరు?
ఉయ్యాలవాడ గ్రామం, డోర్నకల్ మండలం.
ఉయ్యాలవాడ. ఓకే, మీరు వేసుకున్న వెరైటీ పేరు చెప్పండి.
చెప్పండి. PHS Surekha అండి మేము వేసింది.
PHS company Surekha.
Surekha ఎఫోనా, ఏనుకూరు సత్యగాయత్రి ట్రేడర్స్ నాగేశ్వరరావు గారి దగ్గర అండి.
ఎక్కడ తీసుకున్నారు? ఈ ఏరియా వచ్చిందా, ఎప్పుడైనా వచ్చిందా?
ఈ సంవత్సరం వచ్చిందండి ఇది.
ఈ సంవత్సరం వచ్చిందా? ఎట్లా అనిపించింది సార్ ఈ వెరైటీ మీకు ఈ సంవత్సరం? ఒకసారి కాపు కూడా చూపియండి.
ఇగో ఈ వెరైటీ చూడండి మీరు, కింద నుంచి ఫస్ట్ నుంచి కూడా లాస్ట్ వరకు ఎండ్లో కూడా ఇదే కాయ. ఆ కాయ సైజు చూడండి.
కాయ సైజు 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 కూడా బాగుందన్నమాట.
కాయ సైజు బాగుంది చూడండి. చెట్టు నిండా కాయ, ఎక్కడ గ్యాప్ లేదు.
ఓకే
ఆకులు తక్కువ, కాయలు ఎక్కువ.
ఓకే. తాలు ఎట్లా అనిపించింది?
తాలు అసలు లేదండి, తాలు ఎక్కడ లేదు.
తాలు లేదు. ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే 15వ తారీఖు అనమాట.
తాలు
మనం ఉన్న ఫీల్డ్ మన రెండో నెల 2024.
15వ తారీఖు రెండో నెల 2024 చివరి దశ.
ఓకే,
ఫస్ట్ ఎకరానికి 2 క్వింటాలు ఏరామండి. తాలు అసలు ఫస్ట్ ఎకరానికి 2 క్వింటాలు దిగుమతి అయింది.
ఫస్ట్ కటింగ్.
ఈ రోజు మార్కెట్లో ఈ రోజు చూసుకున్నా కూడా హై రేటు పలికింది ఖమ్మంలో మాంది.
ఓకే, చాలా తక్కువ అనమాట.
తాలు శాతం లేదు అసలు, చాలా తక్కువ.
మొన్న తుఫాను పడ్డ తర్వాత అందరి తోటల్లో చాలా వరకు తాలు సగం పెచ్చ అవుతున్నాయి అనమాట. కానీ ఈ తోటలో కూడా తాలు అనేది పెద్దగా కనిపిస్తలేదు.
అవునండి, తాలు అనేది లేదు. కాయ మాత్రం క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ అండి. సైజు పెద్ద సైజు అండి మొత్తం టోటల్గా.
ఓకే
కాయ చూసుకొని చివరి దనక ఫస్ట్ నుంచి కూడా చివరి దనక కూడా టోటల్ మీద పెద్ద కాయ వచ్చింది.
ఓకే సార్, మరి ఈ వెరైటీ ఎన్ని ఎకరాలు వేశారు?
ఈ వెరైటీ సురేఖ వెరైటీ 3 ఎకరాలు వేసానండి.
3 ఎకరాలు. టోటల్ 3 ఎకరాలా?
టోటల్ 3 ఎకరాలు 30 క్వింటాల దిగుబడి 100% వస్తుందండి. ఇది 100% వస్తుంది.
ఎకరాకి 30 క్వింటాలు అయితే వస్తుంది అనుకుంటున్నారు. మరి ఎకరాకి ఎన్ని ప్యాకెట్లు వేసుకున్నారు సార్ ఈ సూర్యక?
ఎకరానికి 10 ప్యాకెట్లు అండి.
ఎకరాకి 10 సరిపోతాయి అంటారా?
సరిపోతాయండి.
ఎందుకంటే మనం జనరల్గా ఎకరాకి 10, 12 నుంచి పైన వేసుకుంటాం కదా.
లేదు 12 అంటే అది చావు చెట్లకి వేసుకుంటాం మేము. 12 అయితే సరిపోతాయండి.
దాంతోపాటు
చూడండి, చెప్పండి.
మీరు ఇప్పుడు వైరస్ సమస్య మనకు స్టార్టింగ్లో ఏమైనా అనిపించిందా సార్?
లేదండి, వైరస్ ఈ ఇత్తనంకి వైరస్ పెద్ద తేడా లేదండి, రాదండి, సమస్య లేదు.
వైరస్ సమస్య కూడా లేదు. దాంతోపాటు మనకు ఈ స్టార్టింగ్లలో ఈ బ్లాక్ త్రిప్స్ కూడా తక్కువే అంటారు.
నల్లి శాతం కూడా తక్కువ దీనికి. బ్లాక్ రిప్స్ కూడా తక్కువ అండి ఈ ఇత్తనానికి.
ఓకే, మన ఏరియాలో ఎక్కడైనా విల్ట్స్ వచ్చినాయా?
దాన్ని తట్టుకునే శక్తి ఉన్నది విత్తనానికి.
విల్ట్ అంటే మొక్కలు
విల్ట్ టోటల్గా 50% వచ్చినాయండి విల్టు.
మన ఏరియాలో వచ్చినాయి. మన ఫీల్డ్లో ఏమైనా వచ్చిందా?
వచ్చేసినాయి. మన దాంట్లో ఎక్కడ విల్టు రాలేదండి, ఏం రాలేదండి విల్టు లేదు, తక్కువ.
ఒక మొక్కైనా విల్టు సమస్య కూడా రాలేదు.
విల్టు శాతం తక్కువ దీనికి.
ఓకే, మరి మన విలేజ్ వాళ్ళందరూ చూస్తుంటారు కదా సార్ మన ఈ తోటని.
అందరు టోటల్గా చూశారు సార్. ఈ విత్తనం మొత్తం 100% సక్సెస్ అయిపోయింది.
ఓకే,
టోటల్గా మండల వారీగా మొత్తం టోటల్గా 3000 మంది మెగా ఫీల్డ్ పెట్టినాం.
ఇక్కడ ఫీల్డ్ పెట్టారా?
ఫీల్డ్ పెట్టాము, అందరు చూశారు.
ఓకే,
ఈ వెరైటీ మీద పడతారండి అందరు మొత్తం టోటల్గా.
ప్రతి ఒక్క రైతన్న వచ్చిన ప్రతి ఒక్క రైతన్న అయితే
ప్రతి రైతు కూడా సత్యగాయత్రి వాళ్ళు నాగేశ్వరరావు గారు ఏనుకూరు నుంచి ఇక్కడ ఫీల్డ్ పెట్టడం జరిగింది. మొత్తం టోటల్గా ఈ ఫీల్డ్ ఎన్నుకున్నారండి మొత్తం ఈ విత్తనం.
ఎంతవరకు పెట్టుబడి కావచ్చు మీకు మొత్తం టోటల్గా ఎకరాకి?
40,000 మట్టుకు వచ్చిందండి.
ఎకరా మీద 40,000
40,000 పై మందులు అయితే అడుగు మందులు పిండి కట్టలు మొత్తం 40,000 మందికి వచ్చింది.
మొత్తం కలిపి 40,000.
40,000కి వచ్చింది.
ఓకే, మరి ఇప్పుడు ఫస్ట్ కటింగ్ అయితే మైల కాపు అయింది అంటున్నారు.
మైలకాపు ఎకరానికి 2 క్వింటాల్ లెక్క వచ్చింది.
ఎకరాకి 2 క్వింటాలు అంటే 6 క్వింటాలు అయింది.
21,000 అమ్మేసినామండి.
అప్పుడు జెండా పాట రేటే పోయింది.
అంతే. ఇప్పుడు కూడా జటాపటే
ఓకే సార్, మరి ఇప్పుడు టోటల్గా ఇప్పుడున్న క్రాపు ఒక 30 క్వింటాలు అయితే ఈజీగా దాటుతుంది అంటున్నారు కదా. ఓకే,
100% 30 క్వింటాల్ తొలస అయిద్దండి, 20 క్వింటాలు.
మరి మన విలేజ్లలో మీరు ఒక్కళ్ళే వేశారా ఈ వెరైటీని, ఇంకెవరైనా వేశారా?
లేదు లేదు, ఈ కొత్త వెరైటీ నాకే ఇచ్చారండి చూడమని, ట్రైల్ చూడమని.
మీ ఓకే, న్యూ వెరైటీ కాబట్టి అందరూ డేర్ చేయరు కదా. సో మీరు రెగ్యులర్గా ఇక్కడే తీసుకున్నారా, ఎప్పుడైనా తీసుకుంటారా, ఈ సంవత్సరం వెళ్ళారా?
అవునండి. నాకు లేదు లేదు సార్, 3 ఇయర్స్ నుంచి సత్యగాయత్రి నుంచి తెస్తామండి నాగేశ్వరరావు గారి దగ్గర ఏనుకూరు నుంచి.
ఓకే,
ఈ సంవత్సరం సార్ ఈ వెరైటీ చూడండి అని నాకు ఒక 15 ప్యాకెట్లు ఇచ్చారు వాళ్ళు.
వాళ్ళ మీద నమ్మకంతో తీసుకున్నారు.
అయితే 30 ప్యాకెట్ తీసుకున్నాను నేను ధైర్యంతో, నమ్మకమైన పెట్టినామండి ఇది.
ఓకే okay sir, thank you. మరి చాలా దూరం నుంచి అయితే మరొక రైతన్న అయితే వచ్చారనమాట. నమస్తే అన్న, మీ పేరు చెప్పండి అండి.
నమస్తే అండి. నా పేరు కొల్లు శ్రీనివాస్ అండి.
ఏ ఊరు?
కారేపల్లి మండలం, మాదారం.
మాదారం. ఈ ఫీల్డ్ చూడడానికి వచ్చారా ప్రత్యేకించి, వేరే పని మీద మామూలుగా చూడటానికి వచ్చారా?
అవునండి. అవునవును. లేదు లేదండి, చూడటానికే వచ్చాం. అవును.
మీకు ఎట్లా అనిపించింది అన్న, తోట మొత్తం తిరిగి చూశారు కదా ఇందాక,
ఈ సంవత్సరం తెలంగాణ స్టేట్లో హైలైట్ ఇదే అండి.
అంతేనా? మీరు ఎన్ని క్వింటాల వరకు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఈ 35 క్వింటాలు అయితే వస్తుంది అనుకుంటున్నారా?
35 వస్తుందండి. ఈజీగా వస్తుంది, ఈజీగా వస్తుంది.
ఓకే, మరి దాంతోపాటు మరి ఇంత దూరం వచ్చారు కదా, ఈ ఫీల్డ్ చూశారు కదా, నెక్స్ట్ ఇయర్ మీరు వేయదలుచుకున్నారా?
నేను వేస్తాను, ఏ రైతైనా కానీ డౌట్ లేకుండా పెట్టుకోవచ్చు అండి.
పెట్టుకోవచ్చు అంటారా? గనుపులు ఎట్లున్నాయన్న?
చాలా దగ్గరగా అనుకోండి.
కాయ సైజు చెప్పండి.
సాయి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అదే సైజు ఉంది.
ఇప్పుడు పడ్డ ఈ పచ్చికాయ ఒకసారి చూపించండి.
లాస్ట్ సైజు కూడా అదే సైజు ఉందండి.
సైజు కూడా వస్తుంది, దాంట్లో పాటు గింజ కూడా గట్టిగా బిర్రుగానే ఉంది కదా, తూకానికి వస్తుంది అంటారా?
అవును, గట్టి. అవునవును, కాటా వస్తుందండి.
ఎందుకంటే మనం ఒక ఫార్మ్
ఒక బస్తా వచ్చేసి 48-45 వచ్చిందండి మొన్న.
అబ్బో మంచి వెయిటే వస్తుంది అనమాట తూకా.
మంచి వెయిట్, బిల్లు కూడా ఉంది నా దగ్గర.
ఓకేనండి. దాంతోపాటు ఇప్పుడు మన తోటి ఫార్మర్స్ అందరూ అయితే వేసుకోవచ్చు కదా?
కంపకాయ వేసుకోవచ్చు.
100% వేసుకోవచ్చు ధైర్యంగా రైతు, ఏ రైతు అయినా ఈ విత్తనం ఎన్నుకోవచ్చు.
ఓకే సార్, ఎప్పుడు చేస్తారు సార్ ఇది?
రేపు ఎల్లుండి నుంచి స్టార్ట్ చేస్తాం.
ఎల్లుండి నుంచి చేస్తారంట. మినిమము 3 ఎకరా కాబట్టి ఎంత కాదన్నా ఒక 15 డేస్ అయితే పడుతుంది కదా.
అవునండి.
ఆ లోపు వచ్చి
నెల పట్టుద్ది.
చెప్తున్నా మామూలుగా, ఆ లోపు ఎవరైనా రైతన్నలు వచ్చి చూడాలనుకుంటే వచ్చి చూడండి. మళ్ళీ కటింగ్ అయిన తర్వాత అర్థం కాకపోవచ్చు, అప్పటికి అయిపోతుంది. తర్వాత లైట్గా పచ్చికాయలు ఉన్నాయి, సో అది ఇక మూడో కటింగ్ వస్తుంది. ఇంకా దాంతోపాటు మరికొంతమంది ఫార్మర్స్ కూడా మన పక్కన ఉన్నారండి. ఈ తోట చూడడానికి వచ్చారనమాట. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళకి ఏ విధంగా అనిపించింది ఈ తోట అనేది వాళ్ళ మాటల్లో కూడా తెలుసుకుందామండి. నమస్తే అన్న.
నమస్తే అండి, మాది మొగుల్చర్ల కొరిం మండల్.
ఓకే,
నేను కొరిం మండల్ మొగుల్చర్ల నుంచి వచ్చాను. ఈ సురేఖ వెరైటీ చాలా బాగుంది. ఈ తామర పురుగు ఉధృతిలో కూడా ఇవాళ ఎకరానికి 1-2 క్వింటాల్ అయ్యే టైంలో మరి ఈ రైతు బాగా చేసిండు.
ఓకే.
ప్లస్ ఇత్తనం బాగుంది, వెరైటీ బాగుంది, కలర్ ఉంది, ఇది తూకం కూడా బాగా వచ్చేది, నాణ్యతగా ఉంది.
ఓకే.
సురేఖ
ఇప్పటికీ ఎట్లా అనిపిస్తుందా ఆ తోట గ్రీనిష్గా?
చాలా బాగుందండి. అంతకుముందు 3-4 సంవత్సరాల క్రితం రైతులు ఏ విధంగా బాగా పండించేవారో ఆ పద్ధతిలో ఈ సంవత్సరం ఈ ఇత్తనం తట్టుకొని ఈ విధంగా ఉందంటే చాలా మాకే ఆశ్చర్యం కలుగుతుంది.
ఓకే. తోట మొత్తం తిరిగి చూశారు కదా?
మేము మా సీను గారని పిలిస్తే ఏముంది ఈ సంవత్సరం అందరికి పోయినాయి అల్లే ఉందని చెప్పి నేను అనుకున్నా. అయితే కాదు కాదు బాగుందని ఒక 4-5 సార్లు ఫోన్ చేయడం జరిగింది. పోయిన లాస్ట్ టైం కూడా నేను మిస్ అయినా.
ఓకే.
ఇప్పుడు వచ్చి చూసేసరికి మాకు చాలా మంచిగా అనిపించింది. ఇక ముందు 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 రైతులు కూడా ఎవరైనా ఈ ఇత్తనాన్ని వేసుకోవచ్చని మేము కూడా వేస్తాం. 2 ఎకరాలు 4 ఎకరాలు వేస్తాను నేను. ఈసారి 2 ఎకరాలు వేస్తా. ఇది ఇంకో రైతుకు కూడా నేను సిఫారసు చేస్తా వేయవచ్చు అని చెప్పి.
ఓకే అన్న. మీరు ఎక్కడి నుంచి అన్న?
అది మొగిలిచెర్ల, కొరివి మండలం మొగిలిచెర్ల గ్రామం అండి.
ఓకే అన్న.
Same village. నేను గత 3 సంవత్సరాల నుంచి తోట వేసుకొచ్చినాము. చాలా ఇబ్బందులు ఉండి ఇబ్బంది అయింది. తర్వాత మా నరేష్ గారు రమ్మంటే వచ్చాము.
ఓకే.
తోట చూస్తే ఈ రైతు అందరికీ అంతే తోటలో కూడా ఇక్కడ చాలా బాగా అనిపించింది. ఈ సీడ్ని, సురేఖ సీడ్ని మనం వేసుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతో మేము ఉన్నాము. మేము ఇంతకుముందు 2 ఎకరాలు ప్రతి సంవత్సరం 2 ఎకరాలు తోట వేస్తాము.
ఓకే అన్న.
ఈసారి మేము ఆ సీడ్ని తీసుకున్న దానికి మంచిగా అనిపించింది, తీసుకుంటామండి.
ఓకే అండి. మీ ఏరియాలో తోటలు ఏ విధంగా ఉన్నాయి?
మా ఏరియాలో మొత్తం తోటలన్నీ మొత్తం కొలాప్స్ అయిపోయినాయండి.
కొలాప్స్ అయినా?
మొత్తం టోటల్ ఏం లేదు. ఈ పెయిన్ ద్వారా ఈ సంవత్సరం ఈ పెయిన్ తట్టుకొని కూడా ఈ రైతు వారు ఈ రకంగా ఉందంటే మామూలు విషయం కాదండి.
ఓకే.
చాలా
రైతు గొప్పతనం అది, ఆయన మేనేజ్మెంట్ అండ్ సీడ్స్ కూడా
రైతు గొప్పతనం ప్లస్
రెండు
రెండు.
సీడ్ తోడు ప్రాబ్లం ఉంది కాబట్టి అట్లా.
ఓకే. మనకు ఈ కాపు మీరు చూడండి ఒకసారి, ఎన్ని క్వింటాలకు వరకు కావచ్చు అనుకుంటున్నారు ఎకరాకి మీరైతే?
ఇదైతే ఎకరానికి ఒక 35-40 నుంచి తెలవచ్చు అనిపిస్తుంది.
35-40 అయితే అవుతుంది అనుకుంటున్నారు.
అవును,
ఓకే. ఓకే సార్. మనకు మొగిలిచర్ల నుంచి కూడా ఒక ఇద్దరు రైతన్నలు అయితే వచ్చారనమాట. వాళ్ళు కూడా తోట చూశారు, మొత్తం తిరిగి చూసిన తర్వాత దీని గురించి అయితే చిన్న వివరణ అయితే ఇచ్చారనమాట.
బాగుంది తోట.
తోట అయితే వాళ్ళకి నచ్చింది, సీడ్ అయితే వాళ్ళు నెక్స్ట్ ఇయర్ వేసుకుందామని అనుకుంటున్నారు. దాంతోపాటు వాళ్ళ తోటి ఫార్మర్స్ విలేజ్ వాళ్ళకు కూడా చెప్దాం, ఎందుకంటే ఇప్పుడు కాలం చూసుకున్నట్లయితే అందరి తోటలు పోతున్నాయి, సీడు మంచిది ఉండాలి. పక్కనోడు తోట బాగుంటే ముందు మన తోట బాగుండేటట్టు కాలం వచ్చిందనమాట. సో పక్కనోడు మంచి మందులు కొట్టాలి, మనం మందులు మంచి కొట్టాలి, ఆ విధంగా తయారైంది. కాబట్టి తోటి రైతులు కూడా మనం తెలియజేయాలన్న బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళు కూడా తెలియజేద్దామన్నట్టుగా వాళ్ళైతే చెప్పడం జరిగిందనమాట. దాంతోపాటు ఇంతటి మంచి అవకాశాన్ని ఇచ్చారు, మంచి తోట చూపించిన మన రైతన్నకు కూడా మన ఛానల్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్తే అండి, thank you అండి. దాంతోపాటు చిన్న మాట, ఈ సీడ్ని డిస్టెన్స్ ఎంతవరకు పెట్టుకోవాలి? సాలుకు సాలు, మొక్కకు మొక్క 40 ఇంచెస్ పెట్టుకోవాలి.
ఎంత 40 ఇంచులండి.
రెండు వైపులు అంతే పెట్టారా?
40 ఇంచెస్ పెట్టుకో. ఆ రెండు వైపులు 40 ఇంచెస్ పెట్టా.
ఎన్నెన్ని మొక్కలు పెట్టుకున్నారు?
రెండు మొక్కలు పెట్టాం, జంట మొక్కలు రెండు పెట్టాం.
రెండు రెండు మొక్కలు పెట్టుకున్నారా? అలా పెట్టుకుంటే బాగుంటుంది.
జంటే కరెక్ట్ అండి, సింగిల్ కన్నా కూడా జంట కరెక్ట్.
కొందరు ఏం చేస్తారంటే సాలు తోట వేసుకుని ఒకవైపు అరకలు వేసుకొని
అట్లా అట్లా తక్కువ దిగుబడి వస్తుందండి. ఇట్లయితే దిక్కు 35 క్వింటాలు వస్తుందండి దిగుబడి.
దానికి దీనికి డిఫరెన్స్ ఏంది దిగుబడి?
డిఫరెన్స్ ఒక్క మూడ గ్యాప్లో పెద్ద చెట్టు దృఢంగా ఉంటుందండి, లావుగా ఉంటుంది, లావుండి ఎత్తు వస్తుంది
దృఢంగా.
పడి
గాలికి.
ఓకే.
ఇది దగ్గర బొక్కలు అవటాన్ని ఒళ్ళు చేయదు తోట.
అది.
విన్నారు కదా రైతన్నారా. సో విత్తనం అయితే పెద్దచ్చు సెగ్మెంట్ అనమాట. సో డిస్టెన్స్ కూడా రెండు మొక్కలు పెట్టుకొని రెండు వైపులు అరకలు వచ్చేటట్టు చూసుకొని రెండు రెండు మొక్కలు పెట్టుకోండి, డిస్టెన్స్ పెట్టుకోండి. మినిమం 36 36 బోత్ సైడ్ పెట్టుకోండి అనమాట. అలా పెట్టుకున్నట్లయితే మంచి ఈల్డింగ్ వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఇదండి రైతన్నలారా, ఈ రోజు అయితే మీకు PHS company వాళ్ళది సురేఖ అనే వెరైటీని చూపించాను. ఈ సీడ్స్ గురించి మరింత సమాచారం కావాలనుకుంటే మీకు కావాలనుకుంటే రైతు నెంబర్ ఇస్తాను, రైతుతో కాంటాక్ట్ అవ్వండి. లేదా తోట చూడాలనుకుంటే డైరెక్ట్గా ఫీల్డ్కి రండి. ఫార్మర్ అయితే వచ్చి చూసినా ఏం కాదు, ఇంకొక 5 డేస్లో మన క్రాప్ అయితే కటింగ్ కాబోతుంది అన్నట్టుగా ఫార్మర్ అయితే చెప్పడం జరిగిందనమాట. సో రావాలనుకుంటే రావచ్చు అనమాట. ఓకే మరి బాయ్, ధన్యవాదాలు.